అందరికీ నమస్తే, welcome to Navachaitanya competition YouTube channel. ఎంతో క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న navachaitanya కాంపిటీషన్ అయితే ఇప్పుడు మీ ముందుకు క్వాలిటీ వీడియోస్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోస్ అనేవి మీకు క్విక్గా రివిజన్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. అంతేకాకుండా మీకు డిఎస్సి ఎగ్జామ్ రాసేంత వరకు కూడాను మీరు రీజనింగ్ చేసుకోవడానికి కూడాను ఉపయోగపడతాయి. సో ఈ వీడియోలో అయితే మనం 10వ తరగతి భౌతిక శాస్త్రంలో 6వ పాఠం పరమాణు నిర్మాణంలో థర్డ్ పార్ట్ ఇది. ఇప్పటికే 2 పార్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ వీడియోస్ చూడకపోతే చూడండి. అండ్ అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ మనకి ఇక ఆ క్వాంటమ్ సంఖ్యల గురించి అయితే మనం మాట్లాడుకున్నాం. అందులో మూడో క్వాంటమ్ సంఖ్య ఏదైనా ఉందంటే అయస్కాంత క్వాంటమ్ సంఖ్య. సో దీన్ని మ్యాగ్నెటిక్ క్వాంటమ్ నెంబర్ అని పిలుస్తాం. అయస్కాంతం క్వాంటమ్ సంఖ్యను MLతో సూచిస్తారండి. అయస్కాంత క్వాంటమ్ సంఖ్య ML 0తో కలిపి -L నుండి +L మధ్య పూర్ణాంక విలువను కలిగి ఉంటుంది. అనగా ఒక నిర్దిష్ట విలువకు అయస్కాంత క్వాంటమ్ సంఖ్య MLకు 2L + 1 విలువకు కలిగి ఉంటుంది అని అంటాను అనమాట. ఇది ఎలా ఉంటుందో ఒకసారి మనం తెలుసుకోవాలి. వాటి విలువలు ఎలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు L value తెలిసిందనుకోండి, L = 2 అని తెలిసిందనుకోండి, అప్పుడు 2L + 1 అంటే మీకు ఎంత 5 అవుతాయండి. అంటే 5 అనేసరికి ఎలా అవుతుంది, ఇక్కడ మనకి -2 -1 0 1 2 ఇలా మొత్తం 5 వస్తాయండి. ఇది పరమాణువులో గల ఆర్బిటాల ప్రాదేశిక దృగ్విన్యాసాన్ని, అంటే ఆ స్పేస్లో ఏ విధంగా ఓరియంటేషన్ ఉంది, అంటే ఎలా రొటేట్ అవుతుంటాయి అని చెప్పేటటువంటి సమాచారం అనమాట. ఇదే చాలాసార్లు మనకి అడిగాడు అనమాట క్వశ్చన్. సో పరమాణువులో ఎలక్ట్రాన్ యొక్క ఓరియంటేషన్ని లేదా ప్రాదేశిక దృగ్విన్యాసాన్ని తెలియజేసే క్వాంటం నెంబర్ ఏది అంటే అయస్కాంత క్వాంటం నెంబర్ అండి. ఈ క్వాంటం సంఖ్య యొక్క విలువలు పరమాణువులోని ఒక ఆర్బిటాలు వేరొక ఆర్బిటాల్తో పోల్చినప్పుడు ప్రాదేశికంగా ఏ విధంగా అమర్చబడి ఉన్నది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అంటే పరమాణులో ఈ ఆర్బిటాలు ఉంటాయి కదా, ఈ ఆర్బిటాల్ ఎలక్ట్రాన్ ఎలా అమరి ఉన్నాయని చెప్తుంది అనమాట. L = 0 అయిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, 1 అవుతుంది అనమాట. అంటే ఒకే ఒక ఆర్బిటాల్ ఉంటుంది. సో ఈ ఒకే ఒక ఆర్బిటాల్ ఉండేదాన్ని మనం ఏమంటాం, ఎస్ ఆర్బిటాల్ అంటాం. అదేవిధంగా వాటి యొక్క ఉపకర్పరాల సంఖ్య మనం ఎల్ని మనం కంపేర్ చేసుకుంటే అందులో ఉండే సమశక్తి ఆర్బిటాల్ ఎన్ని ఉంటాయని మనకు తెలుస్తుంది. అయితే ప్రతి సమశక్తి ఆర్బిటాల్లో గరిష్టంగా 2 ఎలక్ట్రాన్స్ ఉంటాయి. సో కాబట్టి S = 0, S అనేది L = 0 అయింది అనుకోండి, కేవలం ఒకే ఒక సమశక్తి ఆర్బిటాల్ ఉంటుంది. ఒకవేళ P అయింది అనుకోండి, అందులో 3 సమశక్తి ఆర్బిటాలు ఉంటాయి. డికి వచ్చేసరికి 5 సమశక్తి ఆర్బిటాలు ఉంటాయి. ఎఫ్కి వచ్చేసరికి 7 సమశక్తి ఆర్బిటాల్స్ అయితే ఉంటాయన్నమాట. L = 1 అయితే 2L + 1 = 3 అంటే MLకు 3 విలువలు ఉంటాయి. అది -1 0 1.
అయితే ఇవి ఎలా ఉంటాయనేది మనం రాసేటప్పుడు XYZని ఆర్డర్లో రాయాలి. PX ఒకటి, PY ఒకటి, PZ అనమాట. వీటిని మనం అక్షాల వెంబడి వేస్తాం అనమాట. అక్షాల వెంబడి వేస్తాం అంటే రేపొద్దున వీటి ఇమేజెస్ పైన మనకి ఒక క్వశ్చన్ అడిగినా అడగొచ్చు అనమాట. సో ఎస్ ఆర్బిటాల్ అయితే గోళాకారంగా వేస్తారు. సో పి ఆర్బిటాల్కి వచ్చేసరికి PX అనేది ఎక్స్ పైన వేయాలి, PY అనేది వై పైన వేయాలి, PZ అనేది జెడ్ పైన వేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఇదే విధంగా ML అనేది ఒక పరమాణువులో కలిగి ఉండే విలువల సంఖ్య ఒక నిర్దిష్ట ఎల్ విలువకు దానికి సంబంధించి ఉపకర్పరంలో ఉండే ఆర్బిటాల సంఖ్యను సూచిస్తుంది అని అయితే మనకి ఇప్పుడు అర్థమైందనమాట. అయితే ఈ సంఖ్యను సూచించేటప్పుడు ఉపకర్పరంలోని ఆర్బిటాలు ఒకే శక్తిని కలిగి ఉంటాయి. వీటినే మనం సమశక్తి ఆర్బిటాల్ అంటాం. అంటే ఆర్బిటాలన్నీ కూడాను ఒకే శక్తిని కలిగి ఉంటే వీటిని సమశక్తి ఆర్బిటాల్ అంటారు. ఎస్ ఆర్బిటాల్ గోళాకారంగా ఉంటుంది, పి ఆర్బిటాల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది, డి ఆర్బిటాల్ డబుల్ డంబెల్ ఆకారంలో ఉంటుంది. సో డి ఆర్బిటాల్కి వచ్చేటప్పుడు మనం ఏం చూస్తామంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ ఆర్బిటాల్ DXY, DYZ, DZX, అలాగే x square minus y square and dz square ఉంటాయి. సో DXY అన్నారు అనుకోండి, ఎక్స్ ఆర్బిటాల్కి వై ఆర్బిటాల్కి చూడండి ఇమేజ్ అన్నీ ఒకలాగే ఉంటాయి, యాక్సెస్ మారిపోతూ ఉంటాయి. సో XY అన్నాడు కాబట్టి ఎక్స్ వై రెండు ఆర్బిటాల్ మీరు అంటే యాక్సెస్ వేసి రెండింటి మధ్యలో వేస్తారు. YZ అనేటప్పుడు YZ access వేస్తారు, మధ్యలో వేస్తారు. ZX అనేటప్పుడు జెడ్ ఎక్స్ వేస్తారు, మధ్యలో వేస్తారు. ఇక లాస్ట్ది x square minus y square అనేటప్పుడు ఎక్స్ మీద ఒకటి వై మీద ఒకటి వేస్తారు. ఓకేనా. And last one dz square అనేటప్పుడు జెడ్ యాక్సెస్ వేసి దానిపైన మీరు ఒక రింగ్ మాదిరిగా వేస్తే సరిపోతుంది. కాబట్టి ఈ ఇమేజెస్ మీద మనకు ఒక క్వశ్చన్ అడగాలనుకుంటుంది కాబట్టి వాటిపైన కూడా మీరు పర్టికులర్గా అవగాహన పెంచుకోవాలి. ఇక ML values గురించి వచ్చినట్లయితే 1sలో మనకి ఒకటే ఆర్బిటాల్ ఉంటుంది. సో దాన్ని n is equal to 1, L is equal to 0, ML is equal to 0, so S అనమాట. సో అదే ఎల్ ఒకవేళ n is equal to 2 తీసుకున్నాం అనుకోండి, అక్కడ ఏమవుతుంది, L is equal to 1 అవుతుంది. అంటే మనకి ML అనేది 3 వస్తుంది, -1 0 1. సో ఇందులో గరిష్టంగా మనకి ఏముంటుంది, 2p ఉంటుంది, at the same time 2s కూడా ఉంటుంది. అంటే సమశక్తి ఆర్బిటాల సంఖ్య అనేది ఇక్కడ మాకు పర్టికులర్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ రాసేటప్పుడు వీటి యొక్క వరుస క్రమం చాలా అవసరం ఉంటుంది. సో మొత్తంగా మీకు ఈ నియమాలని చెప్పిన తర్వాత చివరిగా దీని గురించి ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి, చివరి వరకు చూడండి. ప్రతి ఉపకర్పరంలో గరిష్టంగా ఉపకర్పరంలో ఉండే ఆర్బిటాల సంఖ్య రెట్టింపు సంఖ్యలో ఎలక్ట్రాన్లు ఉంటాయని చెప్తాను అనమాట. కాబట్టి S is equal to దాన్ని ML is equal to 1 కాబట్టి 2 ఎలక్ట్రాన్లు ఉంటాయి. అదే P అనేసరికి 3 ఉంటుంది కాబట్టి 6 ఉంటుంది, D 5 కాబట్టి 10, 7 కాబట్టి 14.
ఇలా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక తర్వాత స్పిన్ క్వాంటం సంఖ్య అండి. సో ఈ స్పిన్ క్వాంటం సంఖ్య అనేది కూడా మళ్ళీ మనం మాట్లాడుకుంటాం. ఒకే శక్తి స్థాయిలో ఉండే ఎలక్ట్రాన్లు అనేవి చూడండి, మూడు క్వాంటం సంఖ్యలు ఎన్, ఎల్, ఎంఎల్ వరుసగా పరమాణు ఆర్బిటాల్ యొక్క పరిమాణము, ఆకృతి తెలియజేస్తే ఈ మనకి పసుపు కాంతిని అధిక రిజల్యూషన్ గల వర్ణపట మార్పుతో పరిశీలించినట్లయితే అందులో చాలా దగ్గరగా ఉండే రెండు రేఖలు కనిపిస్తాయి అన్నమాట. క్షార మరియు క్షారమృతిక లోహాల వర్ణపటాల్లో ఇటువంటి రేఖలు మనకు కనిపిస్తాయి. సో క్షార మరియు క్షారమృతిక లోహాలు కనిపిస్తాయి అన్నమాట. ఎందుకు ఇలా కనిపిస్తాయి అంటే ఎలక్ట్రాన్ యొక్క అటువంటి ప్రవర్తన వివరించేందుకు అదనంగా నాలుగవ క్వాంటం సంఖ్యను ప్రతిపాదించడం జరిగింది. అంటే పసుపు రంగు కాంతిని తీసుకొని మనం ఇంకా పరిశీలించినట్లయితే రెండు ఉపరేఖలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఉపరేఖలను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మరో క్వాంటం నెంబర్ అయితే తీసుకున్నారు. దీన్నే మనం స్పిన్ క్వాంటం సంఖ్య అంటారు. ఇది ఎలక్ట్రాన్ యొక్క అభిలక్షణాలను వివరిస్తుంది. అంటే ఎలక్ట్రాన్ అనేది ఎటువైపు తిరుగుతుంది అంటే సాధారణంగా మనకి సూర్యమండలంలో మనం పరిశీలించినట్లయితే ప్రతి గ్రహం ఏమవుతుంది, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అలాగే ఇక్కడ ఎలక్ట్రాన్లు కూడాను తమ చుట్టూ తాను తిరుగుతూ కేంద్రకం చుట్టూ తిరుగుతుంటాయి. అయితే ఆ తిరిగే దిశ ఏదైతే ఉందో దాన్నే మనం ఇక్కడ చెప్తాం అనమాట. ఈ క్వాంటం సంఖ్య ఎలక్ట్రాన్ స్పిన్కు ఉండే రెండు రకాల దిగ్విన్యాసాన్ని సూచిస్తుంది. అంటే ఎలక్ట్రాన్ ఏ దిశలో తిరుగుతుంది, ఎలక్ట్రాన్ అది సవ్య దిశలో తిరుగుతూ కేంద్రకం చుట్టూ తిరిగింది అనుకోండి, దాని స్పిన్ క్వాంటం నెంబర్ +1/2 అనమాట. అలా కాకుండా ఎలక్ట్రాన్ అపసవ్య దిశలో తిరుగుతూ కేంద్రకం చుట్టూ తిరుగుతుంది అనుకోండి, అప్పుడు దాన్ని మైనస్ ఆఫ్ అనేస్తాను అనమాట. అయితే ఒకే మనకి ఏదైతే చెప్తున్నామో శక్తి స్థాయి కానీ ఒక కర్పరంలో తీసుకున్నాం అనుకోండి, అక్కడ మనకి సమశక్తి ఆర్బిటాల్ అని చెప్పాం కదా, అందులో గరిష్టంగా రెండు ఉంటాయని చెప్పాం. అందులో ఈ రెండు రకాల స్పిన్ విలువలు ధనాత్మకంగా అయితే ఆ స్పిన్లు సమాంతరంగా లేకపోతే వ్యతిరేక దిశలో ఉంటాయి. అంటే అవి వ్యతిరేక దిశలో అయినా తిరుగుతుంటాయి, లేదా సమాంతరంగా అయినా ఉంటాయన్నమాట. ఇలా బహు ఎలక్ట్రాన్లు కలిగిన పరమాణువులో ఒక నిర్దిష్ట ఆర్బిటాల్లో ఎక్కువ సంఖ్యలో ఎలక్ట్రాన్లు ఉన్నప్పుడు వాటి దిగ్విన్యాసాన్ని స్పిన్ క్వాంటం సంఖ్య వివరిస్తుంది. అంటే అది ఎటువైపు తిరుగుతూ ఆ కర్పరంలో రొటేట్ అవుతుందని చెప్తుంది అనమాట. పరమాణులోని కర్పరాలు, ఉపకర్పరాలు మరియు ఆర్బిటాల్లోని ఎలక్ట్రాన్ల పంపిణీ ఎలక్ట్రాన్ విన్యాసం అంటాము. అంటే ఒక పరమాణువులో ఉండేటటువంటి ఎలక్ట్రాన్ అనేది ఏ విధంగా రొటేట్ అవుతుంది, ఏ దిశలో తిరుగుతుంది, అలాగే ఏ కర్పరంలో అది ఉంటుంది అనేది మొత్తం కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని మనం ఎలక్ట్రాన్ విన్యాసం అంటాం. మరి ఎలక్ట్రాన్ విన్యాసం అనేది ఏ విధంగా గణిస్తారు, గణించేటప్పుడు ఏ పద్ధతి వాడతారు అనేది మనం ఇప్పుడు చూసుకుందాం. ఎలక్ట్రాన్ విన్యాసాన్ని సూచించే సంక్షిప్త సంకేతాల్లో ప్రధాన శక్తి స్థాయి ఎన్ విలువ, ఉపశక్తి స్థాయి ఎల్ విలువ మరియు ఉపశక్తి స్థాయిలో గల ఎలక్ట్రాన్ల సంఖ్య ఎక్స్ను సూచిస్తాం అనమాట. దీన్ని మనం ఎన్ఎల్ఎక్స్గా రాస్తాం అనమాట. ఓకేనండి. ఇక్కడ ఎన్ అనేది ప్రధాన క్వాంటం సంఖ్య, ఎల్ అనేది మనకి అజిముతల్ క్వాంటం సంఖ్య అని పిలుస్తాం దాన్ని. ఇక ఎక్స్ అనేది అందులో ఉండే ఎలక్ట్రాన్ అనమాట. హైడ్రోజన్ హెచ్ పరమాణు తీసుకున్నప్పుడు దాని పరమాణు సంఖ్య 1 జెడ్, అప్పుడు ఎలక్ట్రాన్ కూడా ఒకటే ఉంటుంది కాబట్టి ప్రధాన క్వాంటం సంఖ్య 1, అలాగే అందులో ఉండే electrons and next one L value వేసాం. ఇలా మనకి చూడండి ఒకసారి, ప్రధాన క్వాంటం సంఖ్య అనేది మొదట ఉంటుంది, పైన రాసేది ఆర్బిటాల్లో ఉండే ఎలక్ట్రాన్ల సంఖ్య, ఇక తర్వాత రాసేది ఎలక్ట్రాన్ అదే కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్యను రాస్తాం అనమాట. అయితే ఇది రాసేటప్పుడు ఆర్డర్లో ఎలా తీసుకోవాలి, ఇది కూడా మనకు సమస్య ఉంటుంది. ఎలక్ట్రాన్ విన్యాసంలో ఎలక్ట్రాన్ యొక్క స్పిన్ను కూడా మనం సూచించాల్సి వస్తుందన్నమాట. హైడ్రోజన్ పరమాణులో గల ఎలక్ట్రాన్ కలిగి ఉండే క్వాంటం సంఖ్య సమితి ఈ విలువను ఉంటుంది. N = 1, L = 0, ML = 0 and M = 1/2 అనమాట. సో అంటే ఎక్కువ ఎలక్ట్రాన్లు, ఎక్కువ సంఖ్యలో ఎలక్ట్రాన్ కలిగి ఉన్న పరమాణు తీసుకున్నాం అనుకోండి, అందులో ప్రతి లక్షణం కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. పరమాణువులు వివిధ ఆర్బిటాల్లో ఎలక్ట్రాన్ల అమరిక ఎలక్ట్రాన్ పరంగా పరమాణు యొక్క ప్రవర్తనను తెలియజేస్తుంది. అంటే ఈ కాన్ఫిగరేషన్ అనేది అక్కడ ఉండే ఎలక్ట్రాన్ యొక్క ప్రవర్తన కూడా మనకు తెలియజేస్తుంది అనమాట. ఇది పరమాణు యొక్క క్రియాశీలతను, రియాక్టివిటీని కూడా అవగాహన చేసుకోవడానికి దోహదం చేస్తుంది. ఉదాహరణ హీలియం తీసుకున్నాం అనుకోండి, Z = 2 కాబట్టి 2 ఎలక్ట్రాన్లే ఉంటాయి. అంటే అక్కడ 2 ఎలక్ట్రాన్లు అనేవి ఆర్బిటాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా సర్దుబాటు ఉంటాయి అనేది మన సందేహం వస్తుంది. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకు 3 నియమాలు అయితే ఉన్నాయి. ఒకటి పౌలి వర్జన నియమము, 2 హాఫ్ బౌ లేదా ఊర్ధ్వ నిర్మాణ నియమము, లాస్ట్ది హుండ్లా అనమాట. మొదటిది పౌలి వర్జన నియమం చూద్దాం. సో పౌలి వర్జన నియమం ఏం చెప్తుందంటే హీలియం పరమాణులో 2 ఎలక్ట్రాన్లు ఉంటాయి. మొదటి ఎలక్ట్రాన్ 1s orbital ఆక్రమిస్తుంది, రెండవ ఎలక్ట్రాన్ కూడా 1 ఆర్బిటాల్లో గల మొదటి ఎలక్ట్రాన్తో జతకూడుతుంది. అంటే హీలియం యొక్క భూస్థాయి ఎలక్ట్రాన్ల సంఖ్య 1s2. ఇప్పుడు తలెత్తే ప్రశ్న ఏంటంటే ఈ ఎస్లో ఉండేటటువంటి ఎలక్ట్రాన్లు ఏ విధంగా ఉంటాయి? అయితే ఇక్కడ పౌలివర్జన నియమం మనకి ఏం చెప్తుందంటే ఒకే పరమాణువుకు చెందిన ఏ 2 ఎలక్ట్రాన్లకు 4 క్వాంటం సంఖ్యలు సమానంగా ఉండవు అని ఈ నియమం చెప్తుందనమాట. అంటే మనం ఇంత ముందు రాసేటప్పుడు 4 రాసామండి, ఎన్ ఒకటి రాసాం, ఎల్ ఒకటి రాసాం అండ్ ఎంఎల్ ఒకటి రాసాం. ఇక్కడ చూద్దాం ఒకసారి. ఎస్, ఎంఎల్ ఒకటి రాసాం, లాస్ట్ది ఎంఎస్ అని రాస్తాం. ఇక్కడ ఎంఎస్ అనమాట, ఎం రాసాం. సో ఇప్పుడు హీలియంకి వచ్చామనుకోండి, మొదటి ఎలక్ట్రాన్కి వచ్చి ఎన్ 0, ఇది కూడా మనకి 0 అవుతుంది, ఇది ప్లస్ ఆఫ్ అవుతుంది. ఇక రెండో ఎలక్ట్రాన్ పరిస్థితి ఏంటి అంటే 1 0 0, అది మొదటిది సవ్య దిశలు తిరిగితే రెండోది అపసవ్య దిశ, అంటే -1/2. ఇక్కడ చూసారు కదా, 4 కూడా సమానంగా ఇప్పుడు ఉండవని చెప్తుందన్నమాట. అయితే ఈ స్పిన్ క్వాంటమ్ చెప్పేటప్పుడు అంటే ధన దిశలో ఉంటే ఎలా, రుణ దిశలో ఎలా ఉంటుందని సందేహం వస్తుంది. సో ధన దిశలో ఉండేటప్పుడు పైకి బాణం గుర్తు చూపిస్తాము, అపసవ్య దిశలో ఉండేటప్పుడు కిందకు బాణం గుర్తు చేస్తాం. అందుకే ప్రతి శక్తి స్థాయిలో కూడా మనం పైకి యారో మార్కు, కిందకు యారో మార్కు పెడతాం అనమాట. ఓకేనండి. ఇప్పుడు చూద్దాం. హీలియం పరమాణులో 2 ఎలక్ట్రాన్లు 1s ఆర్బిటాల్లోనే ఉంటాయి. కాబట్టి వాటి ఎన్ విలువ కానీ ఎల్ విలువ కానీ ఎంఎల్ విలువ కానీ సమానంగా ఉంటాయి. అయితే ఎంఎస్ తప్పనిసరిగా వేరుగా ఉండాలి. దాన్ని ఏమంటాం? స్పిన్ క్వాంటమ్ నెంబర్ అంటాం. అంటే హీలియం పరమాణువులు ఎలక్ట్రాన్ స్పిన్లు జతకూడాలి. జంట స్పిన్లు కలిగిన ఎలక్ట్రాన్లు మనం ఏం రాస్తామంటే యారో మార్క్తో సూచిస్తాం. ఒక ఎలక్ట్రాన్ యొక్క స్పిన్ క్వాంటమ్ సంఖ్య ప్లస్ ఆఫ్ అయిందనుకోండి, అది పైకి మనం చూపిస్తాం, మైనస్ ఆఫ్ అయితే కిందకు చూపిస్తాం. అంటే ఒకే ఆర్బిటాల్లోని గల రెండు ఎలక్ట్రాన్ స్పిన్లు వ్యతిరేక దిశలో ఉంటాయి కాబట్టి వాటి క్వాంటమ్ సంఖ్యలు సమానంగా ఉండవు. ఒక ఆర్బిటాల్లో గరిష్టంగా ఉంచగలిగే ఎలక్ట్రాన్ల సంఖ్యను తెలియజేయడానికి పౌలి వర్జన నియమం ఉపయోగపడుతుంది. ఇదండి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓకేనండి. ఒక ఆర్బిటాల్లో గరిష్టంగా ఎన్ని ఎలక్ట్రాన్లు ఉంటాయంటే రెండే ఉంటాయని మనకు తెలుసు. గరిష్టంగా ఎన్ని ఎలక్ట్రాన్లు ఉండడానికి ఏ క్వాంటం సంఖ్య చూపిస్తుందంటే పౌలి వర్జ నియమం. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది 10th class పబ్లిక్లో ఇప్పటికే 3-4 టైమ్స్ ఈ క్వశ్చన్ అడిగారు. ఒక ఆర్బిటాల్కు కేవలం 2 స్పిన్ క్వాంటం విలువలు మాత్రమే అనుమతించబడతాయి. అంటే ఒక ఆర్బిటాల్లో 2 మాత్రమే ఉంటాయి. కావున ప్రతి ఆర్బిటాల్లో గరిష్టంగా వ్యతిరేక స్పిన్లు కలిగిన 2 ఎలక్ట్రాన్లు మాత్రమే ఉంటాయి. కావున హీలియం పరమాణువు ఎలక్ట్రాన్ విన్యాసం ఈ క్రింది విధంగా సూచిస్తాము. చూసారు కదా ఇలాంటి. ఇక తర్వాత ఆఫ్ బౌ అండి. పరమాణు సంఖ్య పెరిగే క్రమంలో ఒక మూలకం నుండి మరో మూలకం వెళ్ళే కొద్దీ పరమాణు ఆర్బిటాల్లో ఒక్కో ఎలక్ట్రాన్ కలుస్తూనే ఉంటుంది. అంటే తర్వాత మనం పరమాణుకు వెళ్ళామనుకోండి మరో ఎలక్ట్రాన్ యాడ్ అవుతుంటుంది. సోడియం నుండి మనం మూవ్ అయ్యే మెగ్నీషియంకి వెళ్ళాము ఒక్కో ఎలక్ట్రాన్ యాడ్ అవుతుంది, అలా అనమాట. ఒక కర్పరంలో ఉండే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్యను 2n స్క్వేర్తో సూచిస్తాం. ఇక్కడ n అనేది ప్రధాన క్వాంటం సంఖ్య. అయితే ఒక ఉపకర్పరంలో గరిష్టంగా ఎలక్ట్రాన్ల సంఖ్య 2 into 2 of L plus 1తో సూచిస్తాం. ఇక్కడ L అనేది 0, 1, 2, 3 విలువలు కలిగి ఉంటుంది. ఈ సూత్రం ఆధారంగా గరిష్టంగా వివిధ ఉపకర్పరాల్లో వరుసగా 2, సో ఎస్ ఆర్బిటాల్ అయితే 2, అండ్ నెక్స్ట్ పి అయితే 6, డి అయితే 10, ఎఫ్ అయితే 14 ఉంటాయని మనకు తెలుస్తుంది అనమాట ఫార్ములా ప్రకారం. పరమాణు భూస్థాయిలో ఉండేటప్పుడు ఎలక్ట్రాన్లను అతి తక్కువ శక్తిని కలిగిన ఆర్బిటాలు చేరుతాయి. అలా మొత్తం ఎలక్ట్రాన్ల సంఖ్య పరమాణు సంఖ్యకు సమానం అయ్యే వరకు నిండేలా దాని ఎలక్ట్రాన్ విన్యాసం నిర్మించబడుతుంది. దీన్ని ఆబా నియమం అంటారు. అంటే ఒక్కొక్క ఎలక్ట్రాన్ అనేది భూస్థాయిలో తక్కువ శక్తి స్థాయిలో నిండిన తర్వాతే అధిక శక్తి స్థాయికి వెళ్తుంది. గుర్తుపెట్టుకోండి, తక్కువ ఎనర్జీ నిండైన తర్వాతనే అధిక శక్తిలోకి వెళ్తుందని చెప్పేది మనకి ఆబౌల్ అనమాట. ఇది ఒక జర్మనీ భాషా పదం అండి. ఆఫ్బౌ అంటే ఊర్ధ్వ నిర్మాణము అనమాట, టు కన్స్ట్రక్ట్ అని అర్థం వస్తుంది. ఈ నియమం ప్రకారం పరమాణువులోని ఆర్బిటాల్ ఎలక్ట్రాన్లు నిండే క్రమం ఆర్బిటాల ఆరోహణ శక్తిపైన ఆధారపడి ఉంటుంది. ఈ నియమం ద్వారా ఒక పరమాణు యొక్క ఎలక్ట్రాన్ విన్యాసాన్ని రాయడానికి రెండు సూత్రాలు సహాయపడతాయి, గుర్తుపెట్టుకోండి. సో ఆబౌ నియమం ప్రకారమే మీరు రాస్తాం కదండి 1s2 2s2 2p6 అని రాస్తూ ఉంటాం కదా, ఈ ఆర్డర్ చూశారు కదా, ఈ ఆర్డర్ అనేది ఆఫ్బౌ నియమం యొక్క సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఏం తీసుకోవాలంటే ఎలక్ట్రాన్ వివిధ ఆర్బిటాల్లో ఆయా ఆర్బిటాల n+Lను పెరిగే క్రమంలో రాయాలి. ఒకవేళ రెండూ సమానంగా వచ్చాయనుకోండి, ఎన్ విలువ దేనికైతే తక్కువ ఉంటుందో దానికి మొదటి ప్లేస్ ఇవ్వాలన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకి 3p ఉందనుకోండి, 3p వచ్చిందనుకోండి, దీని ఆర్డర్ ఎంత వస్తుందండి? 3 క్వాంటమ్ సంఖ్య, p 1 కాబట్టి దీని వాల్యూ 4 వచ్చింది. అదే సమయంలో 4s తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ చూడండి ప్రధాన క్వాంటమ్ సంఖ్య 4, అలాగే ఎస్ వచ్చేసి మనకి 0. ఇప్పుడు 4 వచ్చింది, రెండు కూడా ఈక్వల్గా వచ్చాయి కదా అని అనుకుంటే ఇప్పుడు ఎన్ వాల్యూ దేనికైతే తక్కువ ఉంటుందో దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే ఇక్కడ మీరు చూడండి, ఎన్ వాల్యూ దీనికి 3 ఉంది, దీనికి 4 ఉంది, తక్కువ ఏది ఉందండి? 3pలో, కాబట్టి 3pని ముందు రాస్తాం. అందుకే ఆర్డర్లో రాసేటప్పుడు చూడండి 1s 2s 2p 3s 3p 4s. ఇక ఇందాక మీకు దీన్ని ఎగ్జాంపుల్ చెప్పాం. ఇక తర్వాత 3d, మళ్ళీ ఇక్కడ చూడండి 3d అనేసరికి ఎంత? 3 + 2, 4p అనేసరికి 4 + 1. సో ఇక్కడ మీకు 5 వస్తుంది, ఇక్కడ మీకు 5 వస్తుంది. బట్ క్వాంటమ్ నెంబర్ దేనికైతే తక్కువ ఉంటుందో ప్రిన్సిపల్ క్వాంటమ్ నెంబర్, ప్రధాన క్వాంటమ్ సంఖ్య, దాన్నే ముందు రాస్తాం. మరి వరుస క్రమాన్ని వివరిస్తూ ఒక చిత్రపటం కూడా ఉంటుంది, దీన్నే మాయిలర్ చిత్రం అని పిలుస్తారనమాట. సో మాయిలర్ చిత్రం దేనికి సంబంధించింది అనే ప్రశ్న అడగవచ్చు. ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్, పరమాణు విన్యాసం అని చెప్తానమాట. పరమాణువుల సంఖ్య విలువ పెరిగే క్రమంలో ఓకేనా మూలకాల ఎలక్ట్రాన్ విన్యాసం కూడా పెరుగుతూ ఉంటుంది. అయితే ఫస్ట్ చూడండి, హైడ్రోజన్లో మొదటి దాంట్లో వేసుకున్నాం, ఇది 1s అండి, ఇది 2s, ఇది 2p అనమాట. సో తర్వాత రెండో దగ్గరకు వచ్చేసరికి 1s2 నిండింది. తర్వాత లీథియంకి వచ్చేసరికి మీకు ఎస్ మొదట్లో నిండింది, పీలో కూడా నిండింది. తర్వాత బెరీలియం, తర్వాత బోరాన్, ఇలా అనమాట మనం ఆర్డర్లో వేస్తూ వెళ్తాం అనమాట. ఇక తర్వాత కార్బన్లో మనం చూసుకున్నట్లయితే పి ఆర్బిటాల్లో 6 ఎలక్ట్రాన్లు చేరుతాయి అని తెలుసు. అయితే ఈ ఎలక్ట్రాన్ అనేవి ఏమవుతాయి? అన్నీ ఒకే గదిలోనే ఆక్రమిస్తాయా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చేరిన తర్వాత వరుసగా వెళ్తుందని డౌట్ వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మనకి దీన్ని వివరించడానికి మరో నియమం ఉందన్నమాట. ఈ నియమం ప్రకారం సమాన శక్తి కలిగినటువంటి అన్ని ఖాళీ ఆర్బిటాల్లో ఒక్కొక్క ఎలక్ట్రాన్ చేరిన తరువాతనే జతగూడడం జరగాలి. అంటే పర్టికులర్ చూడండి, ఇక్కడ నెక్స్ట్ ఇంకో ఎలక్ట్రాన్ వేసేటప్పుడు మనం ఇక్కడ వేసామనుకుంటే తప్పు అవుతుంది. అలా కాదండి, ప్రతి దాంట్లో ఒక్కొక్కటి వేసిన తర్వాత భేదాత్మక ఎలక్ట్రాన్ అనేది మనం జత చేయాలి. ఈ ఆర్డర్లోనే మనం రాయాల్సి ఉంటుందన్నమాట. దీన్ని చెప్పే నియమాన్ని ఏమంటారు? హుండు నియమం అంటారు. హుండు అనేది జతకూర్చడం, తక్కువ శక్తి స్థాయిలో వెళ్ళాలని చెప్పేది ఆఫ్బౌ, ఏ రెండు సమానంగా ఉండవని చెప్పేది పౌలి ఎక్స్క్లూజివ్. ఈ మూడు నియమాలు ఉంటాయన్నమాట. ఈ అంటే సమశక్తి ఆర్బిటాలు రెండు ఎలక్ట్రాన్లు చేరడానికి మునిపే ప్రతి దానిలో ఒక్కొక్కటి నిండి ఉండాలి. అలా నిండిన తర్వాత మాత్రమే జతకూడడం జరుగుతుంది. ఇక్కడ మన కార్బన్ చూడొచ్చు మీరు, ఇది 1s2, ఇది 2s2, ఇక 2p ఉంది. ఇది మనకి 2p అనమాట. 2pలో మనకి px ఇది, py ఇది, pz ఇది. అంటే ఒక్కొక్కటి చేరిన తర్వాతనే మనం తర్వాత దాన్ని నింపాలి.
ఇక్కడ 2p ఆర్బిటాల్లో రెండు ఒంటరి ఎలక్ట్రాన్లు ఉన్నాయి కదా, ఇవి సమాంతర స్పిన్ కలిగి ఉన్నట్లు మనం చూపిస్తున్నాం. అన్నీ ఒకే స్పిన్లో ఉన్నాయన్నమాట. ఇక తర్వాత కొన్ని ఎలక్ట్రాన్ల యొక్క విన్యాసాలు అయితే పట్టుకోవడం జరిగింది. దీన్ని ఒకసారి పాజ్ చేసి మీరైతే చూడండి. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే మనం ఏం నేర్చుకున్నాం అనేది చూసినట్లయితే ఈ లెసన్లో మనం పరమాణు ఎలక్ట్రాన్ విన్యాసం గురించి పూర్తిగా అయితే మనం చదువుకోవడం అయితే జరిగింది. అండ్ ఈ వీడియో పైన మీ సలహాలు, సూచనలు కానీ కామెంట్స్ కానీ ఉంటే మనకు కామెంట్ రూపంలో పెట్టండి. అదేవిధంగా వీడియో మీకు వర్త్ అనిపించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అందరూ షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.